అంటే ఈరోజు సండే కాబట్టి రెండు గంటల వరకు ముగిస్తుంది అని అనుకొని భోజనాలు అరేజేయలేదు క్షమించండి కానీ మనం వాళ్ళ పన్నెండు గంటలకు చింద్రు అది మూడు గంటల వరకు కొనసాగింది ముఖ్యంగా ప్రజా సంఘ నాయకులకు ఎంఆర్పీఎస్ నాయకులకు దళిత సంఘ నాయకులకు వివిధ రాజకీయ పార్టీలలో ఇప్పటి వరకు మన జాతికి మన జాతి కోసం మాదిక జాతి కోసం పనిచేస్తున్నా మీ అందరికీ కూడా నేను బాధాభివాదాలు చేస్తున్నా ఎందుకంటే ఎక్కడికక్కడ మన జాతి కోసం మీరందరూ గత కొత్త కొన్ని సంవత్సరాల నుండి జాతి బిడ్డలకు అక్కడక్కడ సహకరిస్తున్నారు కాబట్టి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ వీడి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు బియ్యం లేని మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని మన జాతికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వివేక్ను మన జాతి బిడ్డలను మార్య బిడ్డలను టార్గెట్ చేసి అనేక మందిని ఎన్కౌంటర్ చేసిన నాగరాజును కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని ముందుగా తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం మీరు ఈ ప్రాంతంలో ఉన్న రాష్ట్రంలో ఉన్నా ఇస్తా కొన్ని విషయాలు చెప్పి మాలలు చెలలేకపోతూ మేము మాలిగలంతా సమానంగా ఉన్నామని చెప్పుకొని మాల ఏ లీడర్లు అయితే ఉన్నారో వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని మర్చిపోయి ఇద్దరికి మన మీటింగ్ పెట్టడం జరిగింది కానీ ముందున్నాయి స్థానిక ఎలక్షన్స్ కౌన్సిలర్ ఎలక్షన్స్ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఎంపీటీసీ ఎలక్షన్స్ రానున్న మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్ అనే జ్ఞానాన్ని మర్చిపోయి వివేక్ ఒక మాయలవాడి వివేక్ మంత్రి పదవి రావాలనే ఒకే ఒక ఆంక్షతో మాలలందరినీ వాడుకొని ఒక మీటింగ్ పెట్టడం జరిగింది ఆ మీటింగ్కు మాలలు వారి మాయలు పడడం జరిగింది మాలలను ఎన్నైతే ఏ గ్రామంలో పోయినా కూడా మాలలో నాలుగు కుటుంబాలు ఉంటే మరి రెండు వందల గడపలు ఉన్నాయి మరి నాలుగు పెంపలు ఉంటే మరి రెండు వందల ఉన్నాయి కాబట్టి రాగల స్థానిక ఎలక్షన్స్ ఏ పార్టీ నుండి అయినా మాలలకు టికెట్ ఇస్తే వారిని ఓడించాలని మరొక తీర్మానం కూడా ప్రవేశపెడుతున్నాం నేను ఏ పార్టీలో మనం కూడా ఆ పార్టీల కోసం మనం కూడా ఖర్చు కట్టగా పనిచేసి మాలలను గెలిపించాలని మాలలను ఓడించాలని మాలలకు ఈ సందర్భంగా రిజర్వేషన్ మీరు అడ్డుకుంటున్నారు కాబట్టి ఈ ఈ వాళ్ళ మార్చుకోకపోతే రానున్న ఎన్నికలలో మాలను మాలియులకి వచ్చి ఓట్లు అడగద్దని మాలకు కూడా మాలకు పోయి మేము ఓట్లు అడగమని ఈ తీర్మానం ద్వారా మరొకసారి ముందు పెడుతున్నాం ఇంకొక తీర్మానం మూడు తీర్మానం ఇంకొక తీర్మానం ఏ పార్టీలో ఉన్నా కూడా మనం అందరం కూడా మార్గలము కలిసి కట్టిన ఇప్పటి నుండి కొట్టి కలిసి కట్టిన ముందు పోవాలని మరొక తీర్మానం ఇవి ఆమోదించాలని వారిని కోరుకుంటున్నా నాకు మొన్న గత పదిహేను రోజులకి కదా కృష్ణ ఒక కార్యక్రమంలో కలిసి తమ్మి రానున్నది పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టాలి నువ్వు మా అధికార పార్టీలో ఉండి పెద్ద ఎత్తున సహకరించాలి నువ్వు జాతి కోసం పనిచేయాలని చెప్పడం జరిగింది దాన్ని మీటింగ్ పెట్టు అని చెప్పడం కూడా జరిగింది దానికి నేను అంటే నీరు మీటింగ్ పెట్టి నీరు జాతి కోసం నాలుగు వెహికల్ పెట్టి ఇది కాదు ఎంఆర్పిఎస్ రామచంద్ర రమణ ఇంజ వెంకట సీనన్న కూడా మాట్లాడి చెప్తే అట్లా కాకుండా అన్ని పార్టీలను ఒక ఐక్యంగా చేసి అన్ని ప్రజా సంఘాలతో అన్ని కుల సంఘాలతో ఒక ఐక్యంగా చేసి ఒక మీటింగ్ పెట్టాలని రుద్రారం రామచంద్ర బాబు చెప్పడం జరిగింది వెళ్ళి వెంటనే బండ తీరాలని చెప్పడం జరిగింది దాని ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగింది రాష్ట్రంలో ఇప్పటివరకు కూడా అన్ని పార్టీలు ఏకదాటి కలిసి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం అంటే రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా పెట్టలేదు అధికార పార్టీలు ఉన్న కూడా టిఆర్ఎస్ బీజేపీ ఏ ఉన్నా కూడా ఒకసారి పార్టీకి రాలేదు ఇప్పుడు రావాలని చెప్పేసి ఇది ఒక సంకేతం ఇవ్వాలని మాలకు ఒక భయపెట్టాలని ఇక్కడ నిర్వహించాలని దీనికి కార్యక్రమం పెట్టి తమ్ముడానికి దానికి ప్రోత్సహించడం జరిగింది నేను ఒకటే అంటున్నా మాలలు చాలా తక్కువగా ఉంటారు మాల్యలు మనల్ని ఒక కట్టుబడుకుని బయలుదేరితే మాల ఇంటికి బయటికి వెళ్లేని పరిస్థితి గత ఐదారు సంవత్సరాల కిందట కానీ వాళ్ళు ఇప్పుడు మనలపై పట్టించే పరిస్థితి వచ్చింది అంటే వాళ్ళు ఎంత స్పీడ్ అయినారని మనం అందుకో అర్థం చేసుకోవాలి ఇప్పుడు అధికార పార్టీలో కూడా ఇక్కడ సపోజ్ ఇక్కడ ఈ ఉజరాబాద్ చెప్తే ఇక అధికార పార్టీలో ప్రోగ్రామ్ జరుగుతుంది అంటే ఇతరు ఊరు మార్గలు వచ్చి ముందే ఉంటారు ఏ నాయకుడు పక్కబడ్డానికి ప్రణాళిక ముందే ఉంటారు వాళ్ళు ముంచేసిన ఊరు ఇగ మా ఆయన రమ్మన్నావు లేకుండా మామూలు నావు గూచి అన్న పోవా నమ్మవన్నరు కూడా వాళ్ళు అసలు పక్కవాడు అని చెమ్మి కూడా పోతే ఆమె కొమ్ముకుంటారు వాళ్ళని వాళ్ళ సాధారణ పంపడం వాళ్ళ వాళ్ళ కొయ్యే వాళ్ళు కూడా ఉందంటే అంటే వాళ్ళ ఎత్తుగారు తోటి ముందుకు పోతున్నారు మనకు మనకు ఎత్తుగడ లేకుండా నయాన్ని చేయడం వల్లనే వైపు అనేది జరుగుతున్నాం కాబట్టి ఇప్పటి నుండి అందరం కూడా అయిపోయాక ముందుకు పోదాం దానికి ఒక పెద్ద మనిషిగా అన్నను పండుగ ముందు పెట్టుకొని విమర్శిస్తున్నారు రెండు వేల రెటర్ పెడితే మళ్ళీ రెటెట రెండు వేల కానీ మన దగ్గర పెట్టిస్తాడు మళ్ళీ అక్కడ పెడుతున్నాడు అట్లా కాదు ఒక విషయము కృష్ణ బీజేపీకి సపోర్ట్ చేశాడు బీజేపీకి సపోర్ట్ చేయగానే నాకు రాష్ట్ర నాయకత్వం చెప్పింది వెంటనే ప్రెసిడెంట్ కృష్ణ నాయకత్వం జాతి కోసం ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ఏఆర్జీ న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి